గుణవంతులారా గుణవంతులారా కూర్చున్న పెద్దలారా గుణవంతులారా కథ చెప్పనినంత కనుక మరి అలనాడి వారు ఎదుల నాడు వారు గతుల నాడు వారు ఎద్దుల నాడు వారు గతలంటారా. భరత భాగవతం బసవ పురాణమనగా ఓరడదిల్లారబోదు ఓరడు పోతమోకమో. మరి కథ అంటే ఓ చిరంజీవి సీనో కాదు, భరతం కాదు, బాలనాగమ్మ కాదు. మరి వెనకట పుణ్యం గల్ల తల్లి చరిత్రలే ఈనాడు కథలై నెరిసినాయి. మరి తాడెక్కిన వానికన్నా తలదన్నుడు, తలదన్న వానికన్నా తాడెక్కిన వాడు ఉంటాడు. నేను చెప్పే కథలు కాదు, నోటి మాటలే తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు మనుషులు పెద్దలారా. అల్లరి తల్లారా. అమ్మమ్మ సుభశీల నగర వేల రాజు సుభశీల రాజు సుభశీల రాజు భార్య అమ్మవారు బాలా సుభద్రదేవిరా. రాజు సుభశీల రాజు కత్తిరు బంధు పెట్టుకుని బిడ్డల ముందు కత్తి బామ సుభద్రదేవని ఏనాడు పిలిచిండు. భర్త పిలుపులు శమనందు పెట్టింది బాల సుభద్రదేవిరా. మరి అందుకే అన్నారు భగవంతుడు సేవ కన్నా భర్త సేవ ఉన్నారు, పరమాత్మ సేవ కన్నా పతి సేవ గొప్పదన్నారు. భర్తను మించిన భాగ్యం లేదు, పురుషుని మించిన పుణ్యం లేదు. ఎట్టుడు వాడు ఎక్కిలోడు రాజు, గుడ్డోడు వాడని కునిపి రాజు, ముసలోడు ఓడని మోతిపోటు ఓడవరాదు. నా పతి సేవ చేసుకుంటున్నది దేవిరా.
అన్ని బాల బాల కలిగరా బాలసుంది పెట్టరా కుడి ప్రాణం కలిగింది, కుడి కుళ్ళ తొందర తిన్నాడు, ప్రాణం కలిగింది, కుల తొందర ఊదుకున్నామమ్మా. మరి కడిగిన ఉతకాలు కళ్ళ కట్టుకున్నది, మీరల ఉతకాలు మీద అల్లుకున్నది. ఓ నాయ్యా, రోజు రోజు నీ ప్రాణాలు అడుగుతాను నాయ్యా.
ఏమైంది అలా?
కడగంగా కడగంగా నీ గజ్జలన్నీ అరుగుతాను కానీ నీ గుజ్జలు పాదాలు అరుగుతలేవు నాయ్యా.
ఏ సైడ్ కాదు ఉన్నది.
రోజు కాలు కడుగుతుంటే ఈ కాళ్ళు అరుగుతలేమంటారా? పిల్ల ఏడు చెక్కి అనుకున్నావా, ఇనుప అనుకున్నావా, ఇట్టకి అనుకున్నావా, కంచి అనుకున్నావా? కడుగు కరుగుటానికి ఉప్పు కారం నిన్న చెత్త ఊరికనే ఊరుతాయి కానీ అవి ఎందుకు అరుగుతాయి అమ్మా?
ఏ అంతే.
అంటే ఉప్పు కారం నిన్న చెత్త ఊరుతుంది కానీ అసలు అరగదంటావా?
అరే అరే ఏంది
ఓ నాయ్యా,
ఏం బా
రావా?
మనం రాత్రిగా చెప్పి రాంగ చూడలేదా?
దొరకరు బస్ స్టాండ్.
పల్లవేరే కాడ చెప్పి రాంగ చూడలేదా నాయ్యా? పరకాల కచ్చినాక పరకాల బస్టాండ్లో చూడలేదా నాయ్యా? కీళ్ళ కాడికి ఏదో మొండి కాళ్ళు మొండి చేతులు అయినాయి.
అవునవును.
రోజు వాళ్ళ భార్య అయిన కాళ్ళు కడుగుతానైనా కాళ్ళు కావచ్చు, గట్ల నీ కాళ్ళు ఎలా రోజు రోజు రాజు రాజు కడుగుతారా?
ఓ మనిషి, అవి కడుగు తరిగిన కాళ్ళు కాదు పిల్ల. వాడు ముందు జన్మలు ఏ పాపం చేసుకున్నాడో, ఏ పుణ్యం చేసుకున్నాడో, వాడు నడిచే దారికి కంప కొట్టిండో, తినే ఇట్ల మట్టి పోసిండో, లేక పసుల మీద గడ్డిగాల పెడితే వానికి పాపం తలిగి కీళ్ళ కాడికి వెళ్ళూసిపోయి వాడు పానాదుల పండి తిరిగి పైసలు ఆడుకొని బతుకుతాండు.
రారు రారు. ఓ అయ్యా, నాకు అడుగుడు తప్పదంటే ఆయనకు వచ్చిన రోగం నీకెన్నడు వస్తుంది?
నిన్ను మన్ను అయ్యా, బంగారాలు కూర నాశనం చేస్తే నిన్ను మన్ను అయ్యా.
ఓ వాడు ఏం బంగారం రా,
ఆయన పోరాడు కొండగట్టుగాడు గుట్టకోతి పెద్ద కోతి.
కాదురా పెద్ద కోత.
ఏ జెరుసు కోతి జెరుసు.
గుట్లది కాదు గట్లది కాదు, మోగపోతాను.
అదే మోగకోతి మోగకోతి. ఏ చెట్ల మీద ఓ తిరుగుడా రేకులా అన్ని పెంకరా తీసి పారేస్తానే అవి.
ఎర్రగా ఇది కూడా అసలు దొంగ కోతి.
ఇద్దరు భార్య భర్తలు కాదే అమ్మా. భవనాలు నిన్నరా రాజు రాజు బంగ్లాలు నిన్నవాడు భార్య కాలు కోరగాను చిరకండ్రే కోరకల చూసిండే అమ్మా. ముఖం ఎవరికి సిరగలాంటి ఒక చిన్న ఉత్తుకున్నది, అవతలాంటి ఒక మరుగు చూపుకున్నది, మంటలు ఇరిగిన మామిడి మనసు చిన్నవాయన. నా భార్య ఎందుకురో చిన్నవేందో, ఎవరన్నా తిట్టిరా ఎవరన్నా కొట్టిరా, ఎందుకురో చిన్నబోదివమ్మా. చిన్నవేన విరతంతము నాతో చెప్పవే బామా. కోమలి నీవెందుకొరకు చిన్నబోదివే బామా, కోమలి నీవెందుకొరకు చిన్నవేనా కారణము నాకు తెలపావే బామా, చిన్నవేనా కారణము. అడ్డ చీరలు లేక బామా చిన్నబోతీవా నీవు, అడ్డ చీరలు లేక బామా తొడగ రైకలు లేక బామా చిన్నబోతీవా నీవు, తొడగ రైకలు లేక బామా ఇంటికోను పేరింద చూపులు లేక చిన్నబోతివా ఎందుకొర చిన్నబోతి ఎవరేమన్నారు? కాశీదాకా గల్లాలు ఢిల్లీ దాకా భూములు మారు మారు దేశం మరాఠ రాజ్యం ఉన్నదమ్మా. బామా నీలోన ఉన్న బాధ నాతో రేపు అంటాడు. నిన్ను పారివాడు పగవాడు ఇద్దరు శత్రుడు తుండదు సుమారు ఎవరు ఏమన్నారు బామా? పడి పడిగంటారు సతి గడ్డ వద్ద పతి అంటారు, పతి గడ్డ వద్ద సతి అంటారమ్మా. భార్య గడ్డ వద్ద భార్య గడ్డాన్ని సగం పంచుకొని బాధపడ్డోడు భర్త అంటారు. మరి అదే భర్త గడ్డ వద్ద భర్త గడ్డాన్ని సగం పంచుకొని బాధపడ్డది భార్య అంటారు, లేకపోతే గాడిద అంటారు బామా. మనసులో నా మాట బామ నాకు చెప్పాలే బామ, మనసులో నా మాట. అయ్యో బామ, ఎందుకురా చిన్నవేనవే, ఎందుకు చిన్నవేనవు?
ఎందుకు చిన్నవేనవమ్మా? తిన్న తిండి వేక చిన్నవేనవా?
తినుట తిండికి లేక చిన్నవేనవా?
కట్ట వస్త్రం లేక చిన్నమైనవా?
అంటే వస్త్రం లేక చిన్నవేనవా?
కాదా గుడమ్మ లేకపోతే చిన్నమైనవా?
గుడం ఏ ఆడవాళ్ళు గుడమ్మ తాగుతారా?
ఓ ఆడలు గుడమ్మ తాగుతలేరా?
తాగరు బిడ్డ.
ఓయ్యా నీకెవరుగా వాళ్ళ మహిళ సంఘం కడతాను, వాళ్ళే తాగుతాను.
ఓరు వారి,
వాళ్ళు తాగినప్పుడు ఎంత ఉండే ఎరికైనా యాభై రూపాయల షేరు ఉండే.
అవును
వాళ్ళు తాగిన కాడ నుంచి వెళ్ళే ఇప్పుడు రెండు వందల రూపాయల షేర్ అయింది. ఆడలు అమ్మరు బుక్కున్నప్పుడు ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు వాళ్ళు బుక్కిన కాడ నుంచి వెళ్ళే ఇరవై ఐదు రూపాయలకు ఒకటి అయింది. అదేంటి అనువార పనివార అనారు అనారు వచ్చింది, అది ఐదు రూపాయలు ఉండే, అది పదిహేను రూపాయలు అయింది.
అనార్ అనార్
ఓరు వారి, నా భార్య గుడమ్మ తాగదు, అమ్మరు బుక్కది, బీరు బ్రాండ్ తెల్లగల థమ్స్ అప్ ప్రైట్ తెల్లారని చా కూడా తాగదు ఇది.
ఓ ఇంకా తెల్లారంగా దొడ్డి కూడా పోదాను రాది వాళ్ళనే.
అంటే నీ పెన్నం పోకుంటే నేను పోను తీరా.
నీళ్ళ
అవునమ్మా, ఎందుకు చిన్నవేనవే?
నాదా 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 శుభశీల రాజా, ఎందుకు చిన్నవేన వంటి నాదా? ఓ నాదా నాదా, నిన్న తిన తిండి లేక చిన్న ఓలే, కట్టుకోని ఒలవలు లేక చిన్న ఓలే, పెట్టుకోని భోజనాలు లేక నేను చిన్న ఓలేదు కాదు నాదో. నాదా మనకు యొక్క గుర్రాలు ఎల రాజ్యాల తనకనక వజ్రాలు దండి మెడలు భూములు భువనేశ్వరాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బు ఉన్నది నాదా. నాదా మన బాలగలిగిన ఒకగాను ఒక కొడుకు, మన కొడుకు పేరు మంతరాజు. అది కోడలు కొడుకు పెళ్లి చేసిన కోడలు ఉన్నది, కోడలు శశిరేఖ దేవి. నాదా కొడుకు కోడలు ఉన్నారు కానీ ఒక రోజు దినవంతు నాకు ఒల్లొలిసి జ్వరం వచ్చి నేను మంచాల వండుకున్న రోజు మన కోడలు శశిరేఖ నా దగ్గరికి వచ్చి అత్తమ్మ నీకేమైందని మన కోడలు నన్ను అడగలేదు నాదా. అదే మన కడుపులో పుట్టిన కన్న బిడ్డ అవ్వారు ఇంకా లేవలేదు, అవ్వా నీకేమైంది అవ్వా లేచి కడుక్కోమని చెమ్మెడు నీళ్లు తెచ్చి చేతికి అదే మన కడుపులో పుట్టిన కన్న బిడ్డ అయితే నాదా. అందుకే అయినా అందుకే అన్నరయ్య ఎంత దూరం మేనాది అటువంటి కోటి వరాలు పోసినా కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసినా అల్లుడు కొడుకు కాదు అందరు నాదా. అయ్యా నాదవో ప్రాణనాదా ఓ నాదా, నాదవో ప్రాణనాదా ఓ నాదా, నాదా సుభద్ర మహారాజా, మన యొక్క గర్వం ఓ నాదా, మనకొక్క కొడుకునయ్యా ఓ నాదా, మనకొక్క కొడుకునయ్యా ఓ నాదా, రేపటికల్లా ఓనాదా కాళ్ళు రెక్కాలు ఉడిగి ఓనాదా మంచాల పడ్డ రోజే ఓనాదా నాదా. మన కాళ్ళు రెక్కలు ఉడిగినాదా మంచాల పడ్డ రోజు నాదా. ఆ కొడుకు లంగైనా కొడుకు దొంగైనా కొడుకు వచ్చేటోడైనా కొడుకు తిట్టేటోడైనా నాదా ఆ కొడుకు అసలు తిరిగి వచ్చి వాళ్ళ తిండి కచ్చి అవ్వ తిన్నవంట నిమ్మలం నాయనా తిన్నవంట నిమ్మలం నా నాదా కొడుకు ఉడుకన్న నేనైనా తలన్నం పెట్టి అవ్వయ్య రాజుల దాదుకోను నాదా. నాదా బుక్కడన్నా పెట్టి ఓ నాదా దాదుకోని ఓ నాదా. కళ్ళు రేఖలు ఉడిగి ఓ నాదా మంచాల పడ్డ రోజే ఓ నాదా. ఊరు మన్ను నాడే ఓ నాదా. అయ్యా కాడు రమ్మన్న నాడే ఓ నాదా. అయ్యా మన కరవలకు అయి ఓ నాదా. మనము చచ్చిపోతే ఓ నాదా. నాదా నాదా కాలు రెక్కలు మంచాల వాడి ఊరు బొమ్మన్న నాడు కాడు రమ్మన్న నాడు నాదా. మన కర్మ తక్కువై మనం చచ్చిన రోజు రాదు. గా కొడుకు ఎంత దూరానన్నా మా అవ్వకాలం వేసి నాయన కాలం చేయాలని ఆ కొడుకు ఊరికచ్చి మన ముందు కుండబట్టి అమ్మా ధర్మంగా దానం వల్ల ఎత్తడయ్యా, ధర్మంగా దానం వల్ల ఎత్తడయ్యా. అయ్యా మన ముందు కుండబట్టి ఓనాదా మళ్ళా దానం చేసి ఓనాదా నాదా అవ్వయ్య పేరు మీద ఓనాదా. నాదా కొడుకు అవ్వయ్య రాజుల దానం చేసుకోరు నాదా. అవ్వ పేరు మీద అయ్య పేరు మీద మూడొద్దుల పక్షి పెట్టి ఐదొద్దుల పక్షి పెట్టి తొమ్మిదొద్దుల పక్షి పెట్టి పదకొండు రోజు నాడు తల ఎంటికలు తీసుకొని అవ్వయ్య పేరు మీద పండుగలు చేతున్నా. పండుగలు చేతునయ్యా ఓనాదా. పండుగలు చేసే గట్ల పండుగలు చేసే మనకు కొడుకున్నాడు కననాదా. నాదా కొడుకు తోడ మనకొక్క బిడ్డ ఉంటే నాదా ఆ బిడ్డను దాని పెద్ద చేసి ఆ బిడ్డ మాత్రం పెరిగి పెద్ద పెరిగిన రోజు నాదా. అయ్యో నాద రావే నాదా, నాద రావే నాదా, సుభాషేరా రాజా
రాజా కొడుకు తోడా బిడ్డ
కొడుకు తోడా బిడ్డ మనకొక బిడ్డ
మనకొక బిడ్డ
బిడ్డ ఉంటే నాదా ఇంకా బిడ్డ
బిడ్డ ఉంటే నాదా గా బిడ్డల మనమా నాది పెద్ద ఏది పెద్ద పెరిగిన రోజు
సాది పెద్ద చేసి పెద్ద పెరిగిన రోజు మన బిడ్డను నాదా నాదా బిడ్డ పెరిగి పెద్ద పెరిగి ఇంటి మీద ఉన్న రోజు ఏ తల్లిదండ్రి రాజులకైనా నెత్తి మీద కుంపటం అన్నారు.
గా బిడ్డల నాదా
అయ్యో నా బిడ్డ ఇంటి మీద ఉన్నది, ఏ పదనం వస్తునో ఎట్లా వస్తునో అని ఆ బిడ్డని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా ఎత్తి అదిగో ఆ బిడ్డను కళ్యాణం చేసిన రోజు నాదా నాదా అత్తగారి ఇల్లు
అత్తగారిల్ల
ఇంటికాడ బిడ్డ
ఇంటికాడ బిడ్డ
బిడ్డ ఉన్న రోజు
బిడ్డ ఉన్న రోజు
నా కాళ్ళు రెక్కలు ఉడి
కాళ్ళు రేఖలు ఉడిగి మంచాల పడితే
మంచాల పడితే నాదా కాళ్ళు రెక్కలు ఉడి మంచాల పడితే నాదా అత్తగారి ఇంటికాడ ఉన్న బిడ్డ కెరికైతే మా అవ్వ మంచాల పడ్డది, మా నాయన మంచాల పడ్డడు అని చేతుల పది రూపాయలు లేకున్నా బిడ్డ పక్కింటి పోయి అవ్వా మా అవ్వను చూసేస్తా మా నాయన చూసేస్తా, రేపు కూలి కచ్చి తీరుతా నాలుగు కచ్చి తీరుతారని పక్కింటి పోయి పది రూపాయలు బదలు అడుక్కొని ఆడవిల్ల నాది ఎంత దూరం ఉన్నా ఎంత దూరం ఉన్నా నా బిడ్డ నాదా
ఎంత దూరం ఉన్నా ఎంత దూరానున్నా మన బిడ్డ నాదా
నాదా నాదా పది రూపాయలు పట్టుకొని దుకాణంలో గురిగిపోయి బాబు చేరి బియ్యం తెచ్చి నాదా మనకు పరమన్నం వండక రాకున్నా బుక్కెడు సరిగా పెరిగన్నం సర్ది పట్టుకొని
నాదా బుక్కెడన్నామైనా అన్నవండుకోని మన బిడ్డ నాదా మన ఇంటికైనా ఏ బిడ్డ ఊరికి వచ్చి
నాదా బుక్కెడు అన్నామైనా అన్న వండుకొని మన బిడ్డను మన ఇంటికైనా బిడ్డ ఉరికి వచ్చు మంచాల వాడుంటే
మందల వాడుండి వచ్చినోగా బిడ్డ
వచ్చిన బిడ్డ నాయనా నీ బిడ్డ నచ్చిందే నాయనో, ఓవా నీ బిడ్డ నచ్చిందని మన మంచం మీద కూర్చుండి రెక్కబట్టి ఆ బిడ్డ లేపి కూర్చుండే పెట్టినాదా. ఓ అవ్వ ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్న నాళ్ళే అవ్వగారి ఇల్లు తవ్వన్నారు. అవ్వ పోయినాడు ఆటోల బలం పోతుంది, అయ్య పోయినాడు ఉన్న రూపాయి బలం పోతుంది. అవ్వ మీరు ఉన్న నాడే అవ్వా ఆడవిల్లారాగో
ఉన్నానాడే అవ్వా ఆడపిల్లలకు
అవ్వగారి తొవ్వా ఓ బాలెమ్మని నాయనాలెమ్మను ఎక్కబట్టి బిడ్డ
నాయనాలెమ్మన రేఖవటి బిడ్డ
కూతుండా పెట్టు
కూర్చుండా పెట్టి తెచ్చినన్నామైనా అన్నము నిలబెట్టు
తెచ్చిన అన్నమైనా అన్నమూదిన పెట్టు కుండడండి నీళ్ళు
కుండడాన్ని నీళ్ళు నీళ్ళు కాగా పెట్టి నీకు దానం పోసి నాకు దానం పోసి నాలుగు రోజుల పాటు మన సేవ బిడ్డ
నీళ్ళు పెట్టి నీకు తానం పోసి నాకు తానం పోసి నాలుగు రోజుల పాటు మన సేవా బిడ్డ సేవ చేసి నాదా అవ్వా నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది, నా సంసారం ఏడవాయనో అవ్వా, నా పిల్లలు ఏడవాయనో అవ్వా, నేను పోతానే మళ్ళా నాలుగు రోజుల కత్త, నాలుగు రోజులు కాకుండా అవ్వా నేను మళ్ళీ వచ్చే వారం వస్తానే అవ్వా అని నాదాతోని బిడ్డ
సేవ చేసినాదా. అవతోని బిడ్డ
అయ్యతోని బిడ్డ
అయ్యతోని బిడ్డ
బిడ్డ చెప్పినాదా బిడ్డ పోయినాక ఆ తర్వాత అయ్యో
బిడ్డ పెట్టినాదా బిడ్డ పోయినాక పరమలకు వాయే మనము చచ్చిపోతే ఏడులా ఎక్కడున్నా బిడ్డ
మనము చచ్చిపోతే ఏడులా అవుతారా ఎక్కడున్నా బిడ్డ మన సావు మధురావు మన బిడ్డ కెరకైన రోజున చెల్లల్ల చిలకల్ల ఎక్కడున్నా బిడ్డ చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి కొడవలాడ వారేసి కొంకాల వారేసి ఓ అవ్వా నేను మొన్న వచ్చిన రోజు మంచిగానే ఉన్నానవ్వా, మీకేమైంది నాయనా మీకేమైందని ఆ బిడ్డ ఇంటి గురి కచ్చి గడపలో ఉండిన కన్న పిల్లలు తీసుకొని ఇక ఏడు వాడాలెల్లా ఎడుచుకుంటా బిడ్డ
ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ
ఎడుచుకుంటా బిడ్డ
ఏడుకుంటా బిడ్డ
సాతు తలుచుకుంటా
బాధ తలచూకుండా తల మోదుకుండా మన బిడ్డ
తల మోదుకుంటా మన బిడ్డ నాదా మన ఇంటికైనా నాదా మన బిడ్డ మన ఇంటి గురి కట్టేటల్లకు మనం చచ్చిపోయి ఉంటే నాదా మూడు రోజుల పీనగలైన మురుగు వాసన పట్టిన కానీ అవ్వ వాసన అత్తన్నారు, నాయన వాసన అత్తన్నారు.
మన ఇంటికైనా
అవ్వయ్య శవాలు ఎంత పొడుగుతున్నాయో గంత పొడుగుతాడు కా బిడ్డ. ఓ అవ్వో నాయనో నాయనా నీ బిడ్డ నచ్చినావా
బిడ్డ నచ్చినావా బిడ్డ నచ్చినా ఇంటలేకే అవ్వా నిద్రపడ్డాలేదా ఆకిట్లా నీకు
నచ్చిన నానా నీకు ఇల్లరిగే అవ్వా నిద్ర పడ్డాలేదా వాకిట్లా మీకు నిద్ర పట్టినారా నాతోటి మీరు మాట్లాడు అని
నిద్రపట్టినారా నాతోటి మీరు మాట్లాడవారి మగవాడ మగవా ముఖం బిడ్డ
ముఖము రాముఖము ముఖం పెట్టి బిడ్డ మన ఉందా నాడు ఇంకా బిడ్డకైనా మనం ఏం పెట్టినా
మనమున్నాడు మన బిడ్డకైనా ఏం పెట్టినావా ఎట్లా అద్దుకున్నావా కావాలి బిడ్డ
ఎట్లా అరుచుకున్నావా గవ్వన్నీ బిడ్డ అది ఎదుర్కొంటా నాది ఆడపిల్లలు
అది ఎదుకుంటా
లాలేడితే
ఎడితే అందరు ఎడతారు నాదా, లోకం ఎడతారు నాదో.
ఆడపిల్లలేస్తే అందరిద్దరు నాదా లోకం ఎడతారు నాదా.
నాది అందుకే అన్నదయ్యా, కావాళ్ళు పోయే కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ కడుపులో పుట్టిన బిడ్డలు కావాలన్నారు. నాదా కొడుకు తోడు ఆడపిల్ల లేక నేను చిన్న పోతినా.
నాదా
ఇంకప్పుడు మాత్రం అననేమి భార్య అన్న మాట నిన్నడు బామ. ఎందుకు రోజు చిన్న వేరం అంటే నాదానా గర్భాన కలిగిన కొడుకు ఒక్కడు ఉన్నాడు కానీ కొడుకు తోడ బిడ్డ లేక చిన్న వేనంటివి బామ.
బామా
అందుకే అంటారు బామ, ఆడవిల్లు ఓ తల్లికి ఆడవిల్లలుంటే ఆడవిల్లతో తల్లికి పొద్దు పోవునంటారు బామ.
బామా
ఇక బామ రావే బామ,
బామరావే బామా బామరావే బామా మన గర్భవంతు కొడుకు తోడా బిడ్డ బిడ్డ లేక బామా చిన్న పోతివ నీవు రేపు రేపటి కల్లా మనకు ఆయి మనము పోతే మన ఇంటి ముందు తిరగాలు తప్ప
బామ రావే బామ, మన గర్భమందు కొడుకు తోడా బిడ్డ బిడ్డ లేక బామ చిన్న పోతివ నీవు రేపు రేపటి కల్లా అరవదాకు మనము చచ్చిపోతే మన ఇంటి ముందు ఈనిగాలు తప్ప ఏడుటాకే బామ కన్న బిడ్డలు మనకు మనకు లేకపాయే ఎడ్డిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే బామ అలా పూనా బిడ్డ బిడ్డనే కూర్చొని అవ్వలచ్చిందని నాన్నలచ్చిందని మనం వీణవాడి మనం కన్నా బిడ్డ మన పాట వాడి ఆ బిడ్డ కోటేడు పెడితేనే బామ ఆడపిల్లని ఉతర వాడికి ఎడతా ఉతర వాడికి పోతుంది బామ.
ఏదురాకే బామా మన బిడ్డలు మనకు మనకు లేక బాయే ఏటిదో కోటిదో మనకొక బిడ్డ బిడ్డ ఉంటే బామ గలపూన బిడ్డ బిడ్డనే కూర్చొని ఎవరచ్చిందని నాడలచ్చిందని మన మీద వాడి మనము కన్నా బిడ్డ మన పాట వాడి
మొగోడు ఎడితే కొసాగిన దాటది బామ. మొగోని దుఃఖం మొగాళ్ళ వంటి ఆడపిల్లల దుఃఖం కుదిగలమంటే అంటేనే బామ. మనం చచ్చి శవాలమ ఇంటి ముంగట ఉంటే కొడుకు కొసాగింత ఊకొని వాడి కాళ్ళ సందులో తలకాయ పెట్టి మొగోడు నాలుగి తొలగిత్తడే అవా. ఆడపిల్లలు అని కొర్రుతే లోకం చూసడానికి అందరు బాధపడతారు, కన్నీళ్ళు పడుపుతారు బామా. ఇక బిడ్డలేక బామా చిన్న పోతివ నీవు బామా, ఒక్క మాట అన్నావు, ఒక్క కొడుకును కన్నా నేనెందుకు బతకాలి, నా బతుకు పాడబడా, నేను బతికినంత లాభం లేదన్నావు బామా.
బిడ్డ బాబా చిన్నబోతే నీవు మామా
చనిపోయిన వాళ్ళు ఎవరు పడతాలే బామ. ఇవాళ జరిగే పండుగ ఈ మొట్లపెల్లి గ్రామంలో జరిగే పండుగ జన్నవారిల్లల్లా చక్కని గల్లగా తల్లి కోరవ్వ.
జన్నవారి ఆ తల్లి కొమరవ్వ.
ఏ కోరవ్వ ప్రాణం పోయేటప్పుడు ధనవాదికి వచ్చిందా, డబ్బాదికి వచ్చిందా, ఏ కట్టి నీళ్లు పెట్టిన పొయ్యాదికి వచ్చిందా, కోరవ్వకు కన్న పిల్లలాది కచ్చిందే అవా,
ఆవా
కొడుకులాది కచ్చిల్లు, బిడ్డలాది కచ్చిల్లు, కోడళ్ళు అల్లుళ్ళు కోరవ్వకు తనంత బలిగవాది కచ్చిల్లు. ఎవరు కొంట పోయేటప్పుడు ఏ బిడ్డ ఇంటికి పోదు తొవ్వ దారి దొరకబాయే.
అయ్యా జడగొండ
ఆ
నా బిడ్డ రావే బిడ్డ,
బిడరావే బిడ్డు బిడరావే
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ లక్ష్మి,
బిడ్డ
ఓ బిడ్డ లక్ష్మి, ఓ బిడ్డ దుర్గవ్వ, ఓ బిడ్డ కరుణవ్వ, నేనెవరు పోతానే బిడ్డ.
బిడ్డ జుగ్గవ్వ, జుగ్గవ్వ, బిడ్డ కర్ణవ్వ.
ఆ తల్లి ప్రాణం మీద మొదలావు ముగ్గురు బిడ్డల కెరకైతే అత్తగారిళ్ళల్లో ఉన్న బిడ్డలు చేసేటి పని చేతుల్లో వదిలిపెట్టి తలుపు దార వరకు చేసుకున్న భర్తలు ఎండబెట్టుకొని ముగ్గురు బిడ్డలు ఓ అవ్వరావే అవ్వో,
అవరావే అవా ఎడబోతే అవా ఎక్కడానే అవా ఎల్లిపోతే వాని.
ఎడబోతీవవ్వా, ఎక్కడానే అవ్వో వెళ్ళిపోతీవారి. ముగ్గురు బిడ్డలు తలబోనుకుంట గిదగిద ఉరికొచ్చే వరకు తల్లి కుమరవ్వ శవమై ఇంటి ముందట గిట్ల ఉంటే.